గ్రామ పంచాయతీ పరిధిలో భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ఏర్పాటు చేయగా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో వాహనం వద్దకు చేరుకొని కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సీనియర్ ఆర్థిక సలహాదారు ఆర్కే జీనా పాల్గొని లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను అందజేస్తూ ప్రతి చివరి వ్యక్తి వరకు కేంద్ర సంక్షేమ పథకాలను పొందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్పయాత్రను ఏర్పాటు చేసిందని అన్నారు. అర్హులు సంక్షేమ పథకాలు తీసుకొని లబ్ధి పొందాలని సూచించారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై వికసిత్ భారత్ సంకల్పయాత్రలో చక్కటి అవగాహన కల్పిస్తున్నారని జనగామ జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బ్యాంక్ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేటివి వివరించడం జరిగింది. దీంట్లో భాగంగా జన్ధన్ యోజన అకౌంట్స్ ఓపెన్ చేసుకోమని, అలాగే సురక్షిత్ భారత్ యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన, వీటి యొక్క బెనిఫిట్స్ మనము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. దయచేసి నా మనవి వీళ్ళందరికీ ఏంటంటే బ్యాంక్ తరఫున ఇస్తున్న ఈ స్కీమ్స్ అన్నిటినీ మీరందరూ ఉపయోగించుకోగలరు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వివరంగా తెలియజేయడం జరిగింది. ఇన్సూరెన్స్, బ్యాంకింగ్, ఏటీఎంలు ఎట్లా వాడుకోవాలి, అదేవిధంగా నాబార్డు నిధుల్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, సంపూర్ణమైన అవగాహన కలిగించారు. ఇట్లాంటి కార్యక్రమాలు దేశంలోని ప్రజల చైతన్యవంతానికి ఎంతగానో ఉపయోగపడుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.